Friends, welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని బటన్ కూడా ప్రెస్ చేసి ఉంచినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు ఊహించని షాక్ ఇస్తున్న ఈపీఎఫ్ఓ ఈపీఎఫ్ఓ అయితే కనుక ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఆ వివరాలు తెలుసుకుందాం. మూడో వంతు క్లెయిములను తిరస్కరిస్తున్న ఈపీఎఫ్ఓ. తమకు అందే క్లెయిములు దరఖాస్తుల్లో మూడో వంతు క్లెయిములను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తిరస్కరిస్తోంది. గత ఐదేళ్లలో ఈ తిరస్కరణ శాతం పదమూడు శాతం నుంచి ముప్పై నాలుగు శాతానికి అయితే పెరిగిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారుల నుంచి తమకు వచ్చిన ప్రతి మూడో క్లెయిములను తిరస్కరించిందని తేలింది. ఈపీఎఫ్ఓలో ఇరవై ఏడు పాయింట్ ఏడు కోట్ల ఖాతాలు ఉన్నాయని, ఈ సంస్థకు దాదాపు ఇరవై లక్షల కోట్ల కార్పస్ ఫండ్ ఉంది. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థ. క్లెయిమ్ సెటిల్మెంట్లో జరుగుతున్న జాప్యంపై పలువురు చందాదారులు తమ ఫిర్యాదులను ఈపీఎఫ్ఓ అధికార ట్విట్టర్లో ట్విట్టర్ హ్యాండిల్లో లేవనెత్తారు. ఇక్కడ క్లెయిమ్ సెటిల్మెంట్లో జరుగుతున్న జాప్యంపై చందాదారులకు వివరణ ఇచ్చే ప్రయత్నాన్ని ఈపీఎఫ్ఓ చేసింది. పూర్తిగా నింపిన చందాదారుల క్లెయిమ్ దరఖాస్తుకు సంబంధించి ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వచ్చిన తర్వాత ఆ క్లెయిమును పరిష్కరించడానికి లేదా పీఎఫ్ మొత్తాన్ని విడుదల చేయడానికి సాధారణంగా ఇరవై రోజులైతే పడుతుందని ఈపీఎఫ్ఓ వివరించింది. మొత్తం డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల క్లెయిమ్స్, అంటే ఇంచుమించుగా డెబ్బై మూడు లక్షల ఎనభై ఏడు వేల దాకా క్లెయిమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పీఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ కోసం మొత్తం డెబ్బై మూడు లక్షల ఎనభై ఏడు వేల దరఖాస్తులు అయితే వచ్చాయంటున్నారు. వాటిలో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం అంటే ఇరవై నాలుగు లక్షల తొంభై మూడు వేలు, అంటే ఇంచుమించుగా దగ్గరగా ఇరవై ఐదు లక్షల క్లెయిమ్ దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. అదే సమయంలో నలభై ఆరున్నర లక్షల క్లెయిమ్లను సెటిల్ చేయగా రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఖాతాలు క్లోజింగ్ బ్యాలెన్స్గా మిగిలిపోయాయని అధికార గణాంకాలు అయితే చెప్తున్నాయి. ఈపీఎఫ్ఓ క్లెయిమ్ తిరస్కరణ రేటు రెండు వేల పదిహేడు పద్దెనిమిది అలాగే పద్దెనిమిది పంతొమ్మిదిలో వరుసగా పదమూడు శాతం నుంచి పద్దెనిమిది శాతంగా ఉంది. ఇప్పుడు అది ఇరవై నాలుగు శాతానికి, ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై శాతానికి పెరిగింది. ప్రస్తుతానికి అయితే కనుక రెండు వేల ఇరవై రెండు ఫైనల్ నాటికి ముప్పై ఐదు శాతానికి అయితే పెరిగిందని చెప్తున్నారు. అంటే తిరస్కరించే రేటు ముప్పై ఐదు శాతానికి పెరిగింది. అంటే పెన్షన్కు వచ్చిన మొత్తం పెన్షన్ సంస్థకు వచ్చిన మొత్తం క్లెయిముల సంఖ్యలో తిరస్కరణకు గురైన క్లెయిముల సంఖ్య మూడింట ఒక వంతు కంటే ఎక్కువ. ఇది పరిస్థితి. అయితే దీనికి సంబంధించి పనిచేసేవారు ఏం చెప్తున్నారంటే ఒత్తిడిలో పని చేయలేకపోతున్నామని, ఇది ఎలా ఉంటే తీవ్రమైన పని ఒత్తిడికి గురవుతున్నామని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అధికారులు గత అక్టోబర్లో ఆందోళన వ్యక్తం చేశారు. క్లెయిమ్ సెటిల్మెంట్ గడువు నిర్దేశిత ఇరవై రోజుల కాలపరిమితికి పెంచితే ఆ జాప్యానికి సంబంధిత అధికారి బాధ్యత వహించాలన్న ఈపీఎఫ్ఓ నిబంధన వల్ల ఈ ఒత్తిడి ఏర్పడిందని తెలిపారు. ఈ సమస్యకు ప్రధాన కారణం సంస్థ కాలం చెల్లిన IT వ్యవస్థని ఈపీఎఫ్ఓ సిబ్బంది విమర్శిస్తున్నారు. సో ఈ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేయాలి, లేదా అధికారి బాధ్యత అంటే వాళ్ళు ఏదో చేసి తిరస్కరిస్తున్నారో మరి ఏంటనేది తెలీదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆందోళనగా ఉందని, అలాగే ఈ సంస్థకు ప్రధాన కారణం కాలం చెల్లిన IT వ్యవస్థను కూడా వాళ్ళైతే ఈపీఎఫ్ఓ సిబ్బంది విమర్శిస్తున్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ బ్యాలెన్స్పై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వార్షిక వడ్డీ రేటుతో వడ్డీ మొత్తాన్ని సభ్యుల ఖాతాలో జమ చేయాలని ఈపీఎఫ్ఓ సెంట్రల్ ట్రస్టీలు ఫిబ్రవరి పదిన అయితే సిఫార్సు చేశారు. ప్రస్తుతం వస్తున్న క్లెయిమ్లో ఒకటే మూడింట ఒక వంతు అయితే ఆల్మోస్ట్గా రిఫండ్ అయితే తిరస్కరిస్తున్నారనే చెప్తూ ఉన్నారు.